Hi hello welcome to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మీకు వినిపించబోయే కథ మిస్టర్ ఆటిట్యూడ్ అగస్త్య part fifty five. కొంతమంది సబ్ టైటిల్స్ పెట్టండి అంటున్నారు. సబ్ టైటిల్స్ పెట్టినా కూడా అది స్టోరీ అనేది డిస్ప్లే అవ్వడమే కదా, అంటే మన మొబైల్లో స్పెల్లింగ్స్ లాగా సబ్ టైటిల్స్ అంటే అలాగే అవుతుంది కదా. అందుకని ఈ స్టోరీ వరకు మాత్రం దయచేసి సబ్ టైటిల్స్ కూడా అడగండి. నిన్నెవరో కామెంట్ పెట్టారు సబ్ టైటిల్స్ పెట్టమంటే, నాకు ఇంకా ఓపిక లేక నో అని పెట్టా. ఈవిడ్ని అడగడం కూడా వేస్ట్, దండగా అని పెట్టారు. సరే అడగడం దండగే, కానీ బట్ ఏంటంటే నేను ఈ స్టోరీ వరకు పెట్టలేను. ఆ పెయిన్ ఏంటో నాకు తెలుసు కాబట్టి ప్రతిసారి నేను మీకు చెప్పలేకపోతున్నాను. అలాగే అదర్ ఛానల్స్లో కూడా వీడియోస్ అప్లోడ్ చేయండి అంటున్నారు. బట్ నాకు థ్రోట్ పెయిన్ చాలా ఉంది, ట్రాన్సెస్ లాగా ఇక్కడంతా పెయిన్ వస్తుంది. అసలు ఇప్పటివరకు కూడా వీడియో చేయాలంటే కూడా ఓపిక లేదు. బట్ ఇప్పుడు డైలీ టూ వీడియోస్ ఖచ్చితంగా పెట్టాలి కాబట్టి ఇంక పెడుతున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నువ్వు రాక్షసివి అంటూ అలిగినట్టు ఫేస్ పెట్టి కార్ స్టార్ట్ చేస్తాడు అగస్త్య. మరి ఈ రాక్షసిని పెళ్లి చేసుకున్న నువ్వేమవుతావు అని అడుగుతుంది అక్షిత. నేను గుడ్ బాయ్ని కానీ నాకే రాక్షసి లాంటి పెళ్ళం దొరికింది అంటాడు. మరీ అంత రాక్షసి అయినప్పుడు తన కోసం ఎందుకు వెయిట్ చేయడం? ఎందుకు హాస్పిటల్ దగ్గరకు వచ్చి నిలబడ్డావు? తన కోసం ఢిల్లీ దాకా ఎందుకు వచ్చావు అని అడుగుతుంది అక్షిత. రాక్షసి కదా, నన్ను టార్చర్ చేస్తూ ఉంటుంది. ఈ టార్చర్ కాస్త మిస్ అయినట్టు అనిపించి ఢిల్లీ దాకా వెళ్ళొచ్చాను అంటాడు. నిన్ను అంటూ పిడికిలు బిగించి కొడుతుంది అక్షిత. అగస్త్య నవ్వుతూ తన చేతులు పట్టుకొని దగ్గరికి లాక్కుంటాడు. పోరా, నువ్వెప్పుడు ఏదొకటి అంటూనే ఉంటావు అని పోపో అంటూనే వచ్చి తన భుజం మీద పడుకుంటుంది. కొద్ది దూరం వెళ్ళాక అక్షిత కళ్ళకి క్లాత్ కట్టేస్తాడు అగస్త్య. ఏయ్, ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వెప్పుడు పడితే అప్పుడు అత్తయ్య గారి దగ్గరకు వచ్చావనుకో తనకి చాలా ప్రమాదం అంటాడు. ఏంటో మాకు ఎవరి శత్రువులు లేరు, కానీ మాకు మాత్రం ప్రమాదాలు కలుగుతూ ఉన్నాయి. సరేలే, నీ మాట ఎందుకు కాదు అనడం అని సైలెంట్గా ఉంటుంది. మరీ కొద్దిసేపటికి తనకి కళ్ళకి కట్టిన క్లాత్ తీసేసి చేయి పట్టుకొని లోపలికి తీసుకెళ్తాడు అగస్త్య. శాంతి గారు మెడిటేషన్ చేసుకుంటూ ఉంటారు. అక్షిత వెళ్ళి తన ఒడిలో పడుకుని చేతులతో వాళ్ళమ్మని చుట్టేసింది. ఆవిడ కళ్ళు తెరిచి, అమ్మా అక్షిత ఎలా ఉన్నావు తల్లి అంటూ ప్రేమగా దగ్గరికి తీసుకొని ముద్దాడుతుంది. అగస్త్య మాత్రం వాళ్ళిద్దరినీ నవ్వుతూ చూస్తున్నాడు.
పాపం వాళ్ళ అమ్మాయిని చాలా మిస్ అయింది అనిపిస్తుంది. అమ్మా నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు? నాకేంటమ్మా, అల్లుడు గారు నన్ను ఇక్కడ ఉంచారు, నా కోసం ఒక కేర్ టేకర్ ఉంది, నేను బాగున్నాను, కాకపోతే నిన్ను తీసుకురావడం కుదరట్లేదు అంటున్నారు. అది కొంచెం ప్రాబ్లంగా ఉందమ్మా. నాకు తెలుసులే అక్షిత, చక్కగా అత్తారింట్లో బాగా హ్యాపీగా ఉన్నావు. పైగా ఆడపడుచు పెళ్ళి, ఆ హడావిడిలో ఇక్కడికి రావడం కుదరట్లేదు, అదే కదా నువ్వు చెప్పేది. దీనికోసం అమ్మకంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక్కర్లేదు, నేను అర్థం చేసుకోగలను అంటుంది. నేను అక్కడ చాలా సంతోషంగా ఉన్నానని మా అమ్మకి చెప్పినట్టున్నాడు అనుకుంటుంది అక్షిత. అగస్త్య వైపు చూసి thanks అని సైగ చేస్తుంది. It's okay అంటూ ఫ్రిడ్జ్లో నుంచి జ్యూస్ తెచ్చి ఇద్దరికీ ఇస్తాడు. చాలా రోజుల నుంచి వాళ్ళ అమ్మని మిస్ అయింది కదా, తన ఒడిలో అలాగే పడుకొని వాళ్ళ అమ్మకి కబుర్లు చెప్తుంది. అప్పుడే ఆర్తి దగ్గర నుంచి ఫోన్ వస్తుంది అక్షితకి. వదినా తొందరగా రా వదినా, నాకు మెహందీ హల్దీ ఫంక్షన్ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడే వచ్చాను ఆర్తి, ఇంటికి బయలుదేరాను, అరగంటలో వచ్చేస్తాను, మీరు కానివ్వండి అంటుంది. సరే వదినా, నీకోసం వెయిట్ చేస్తున్నానని ఫోన్ పెట్టేసింది ఆర్తి. వెళ్ళమ్మా వెళ్ళు, పెళ్లి పనులున్నాయి కదా, పైగా రేపే పెళ్ళి అంటే ఎంత పని ఉంటుంది, నువ్వు ఇలా వస్తే ఎలాగా, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి అంటుంది శాంతి. మా అత్తగారింట్లో జరిగే ఫంక్షన్కి నిన్ను తీసుకువెళ్ళలేకపోతున్నానమ్మా అని ఫీల్ అవుతుంది అక్షిత. తన మనసులో అనుకున్నా కానీ శాంతి గారి దగ్గరికి వచ్చి, ఏం పర్వాలేదులేవే, నువ్వెళ్ళు, నేను రాకపోతే ఏమైంది, ఫంక్షన్ బాగా జరిగితే చాలు, అయినా నీకు తెలుసు కదా నేను అలాంటి వాటికి రాను, హ్యాపీగా ఇద్దరు వెళ్ళండి అని తొందర చేసి ఇద్దరిని పంపిస్తుంది శాంతి. కారెక్కగానే ఇకేమీ ఆలోచించకుండా అగస్త్య భుజం మీద పడుకొని thanks రా, మా అమ్మని ఎంత బాగా చూసుకుంటున్నందుకు అంటూ ప్రేమగా ఏవేవో కబుర్లు చెప్తూ ఉంది. కొద్దిసేపటికి ఇంటి దగ్గరకు వచ్చేస్తారు. ఇల్లంతా పూలతో డెకరేషన్ చేసి భలే అందంగా ఉంది. హాయ్ అక్షిత, త్వరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది అని ఆర్య చెప్పి వెళ్ళిపోతాడు. అక్షిత లోపలికి రాగానే రూమ్లోకి వెళ్తుంది. తను అలా వెళ్ళగానే వెనకాలే సాహితీ గారు వచ్చి నిలబడుతుంది. చెప్పండి సాహితీ గారు ఏంటి అని తనని చూడగానే అడుగుతుంది అక్షిత. అందరినీ వరుసలు పెట్టే పిలుస్తుంది, నన్ను మాత్రం పేరు పెట్టి పిలుస్తుంది. ఈ పిల్ల అత్తయ్య అని పిలవచ్చుగా అని గింజుకుంటూ ఉంటుంది సాహితి.
మేయర్ గారు వచ్చి నీకు ఈ బ్యాగ్ ఇవ్వమన్నారు అంటూ చెప్తుంది సాహితి. ఓ అంకుల్ పంపించారా అంటూ ఆ ట్రాలీ పట్టుకుని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో పెళ్ళికి, రిసెప్షన్కి, హల్దీకి అన్నిటికీ సంబంధించిన బట్టలున్నాయి. వెంటనే ఎల్లో కలర్ డ్రెస్ తీసుకుంటుంది. ఏదో పలకరించాలి అనుకుంది సాహితి. ఎన్నో మాట్లాడాలి అనుకుంటుంది. కానీ నోట్లో నుంచి మాట రావట్లేదు సాహితీకి. ఈవిడ నాతో ఎలాగో మాట్లాడదు కదా, ట్రాలీ ఇవ్వడానికి వచ్చి ఉంటుంది అనుకుని సాహితీని పట్టించుకోకుండా డ్రెస్ తీసుకొని వాష్రూంలోకి వెళ్ళిపోతుంది అక్షిత. నేను మాట్లాడదామనుకుంటే ఈ అమ్మాయి వెళ్ళిపోయింది అనుకొని బయటకు వస్తుంది. ఆర్తి వాళ్ళ అమ్మా నాన్న మాత్రం ఏర్పాట్లు చేయడంలో బిజీగా ఉన్నారు. అందరూ వెనకాల ఉన్న ఓపెన్ ప్లేస్లో హల్దీ ఫంక్షన్కి ఏర్పాట్లు చేశారు. కొద్దిసేపటికి Akshita yellow colour long frock వేసుకొని సింపుల్గా రెడీ అయి బయటకు వస్తుంది. సాహితీ గారిని చూస్తుంది. ఎలాగో ఈవిడ మనతో మాట్లాడదు కదా అనుకొని ముందుకు వెళ్తుంటే తన వెనకాలే వెళ్తుంది సాహితి. అక్షిత మాత్రం సాహితిని పట్టించుకోకుండా వెనకాలే ఉన్న ఓపెన్ ప్లేస్కి వెళ్ళి అందరినీ పలకరిస్తుంది. అక్షిత బయటకు వచ్చేసింది కదా, ఇక అగస్త్య కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యి ఎల్లో కలర్ పైజామా వేసుకుని వస్తాడు. ఇక హెల్దీ ఫ హల్దీ ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుంది. అందరూ ఆర్తికి పసుపు రాస్తూ నీళ్లు పోస్తూ ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక ఫోటోగ్రాఫర్లు అందరూ బిజీ బిజీగా ఉన్నారు. అక్కడంతా ఎల్లోమయం అయిపోయే ఉంది. అందరూ ఆ పసుపు తీసుకొని ఆర్తి ఫేస్కి రాస్తున్నారు, చేతులకి రాస్తున్నారు. సాహితీ గారు కూడా రాస్తుంది. మళ్ళీ ఇంకొంచెం పసుపు తీసుకొని పక్కకొచ్చి నిలబడుతుంది. తన పక్కనే ఉన్న అక్షితకి చేతితో ఇలా రాసేసింది. అక్షిత ఏమో మామూలుగా తగిలిందేమో అనుకొని పెద్దగా పట్టించుకోదు. ఇది మాత్రం మిస్టర్ గోయంకా, ప్రియా ఇద్దరు చూశారు. మామ కోడలిద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకొని ఇదేంటి అక్షితతో ఇలా ప్రవర్తిస్తుంది అనుకుంటారు. ఇక ఒకరి మీద ఒకరు నీళ్లు పోసుకుంటూ ఉంటారు. సాహితీ గారు కావాలని అందరి మీద నీళ్లు పోస్తూ చివరికి అక్షిత మీద కూడా పోసేస్తుంది. కాస్త అనుమానంగా చూస్తుంది అక్షిత. హల్దీ ఫంక్షన్ సరదాగా ఎంజాయ్ చేసి ముగిస్తారు. అందరూ తడిచిపోయారు కదా, ఇక వెళ్ళి డ్రెస్సులు మార్చుకొని రండి, మెహందీ ఫంక్షన్ మొదలు పెడదామంటారు. అందరూ రూమ్స్లోకి వెళ్ళిపోతారు. అక్షిత డ్రెస్ మార్చుకొని తల కూడా తడవడంతో ఇక ఫ్రెష్ అయి వచ్చి హల్దీ కదా గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకొని వస్తుంది. ఇక్కడ చుడిదార్ వేసుకుంది అక్షిత.
ఒక అరగంట తేడాతో అందరూ వచ్చి హాల్లో సెటిల్ అయ్యారు. ముందుగా పెళ్లి కూతురికి మెహందీ పెడుతున్నారు. మెహందీ పెట్టే గర్ల్స్ కూడా వచ్చారు. ప్రియకి మాత్రం వద్దని చెప్పి ఆపేశారు. ఇక ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్కళ్ళు సెటిల్ అయిపోయారు. చివరిగా అక్షితకి పెట్టడానికి ఎవరూ లేరు. సాహితీ గారు కూడా కొంచెం లేటుగా వస్తారు. సో పెట్టే వాళ్ళందరూ బిజీగా ఉన్నారు. ఈ అత్తాకోడలు మాత్రం మిగిలిపోయారు. అలా చూస్తూ ఉండకపోతే నా చేతికి మెహందీ పెట్టచ్చు కదా అంటుంది సాహితి. ఎవరితోనో మాట్లాడుతుంది అనుకుని పెద్దగా పట్టించుకోదు అక్షిత. నీకు వినపడదా? మళ్ళీ లంచ్ టైం అవుతుంది, త్వరగా అంటే కుదరదు. ఖాళీగానే ఉన్నావుగా, నీకొస్తే నా చేతులకి మెహందీ పెట్టు అని ఎటో చూస్తూ అంటుంది సాహితి. ఆ మాటకి అక్షితతో పాటు ఫ్యామిలీ అంతా ఆశ్చర్యంగా చూస్తారు. అక్షిత అంటేనే తనకి కోపం, ఎప్పుడూ ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. అలాంటిది అక్షితని మెహందీ పెట్టమని అడిగింది. వచ్చా రాదా అని అథారిటీ చూయిస్తూ అడుగుతుంది. నేను పెడితే మీకు ఓకేనా అని అడుగుతుంది అక్షిత. అందుకే కదా పెట్టమన్నాను. అక్షిత ఆశ్చర్యంగా అగస్త్య వైపు చూస్తుంది. నాకేం తెలుసు అంటూ భుజాలు ఎగరేస్తూ అడుగుతాడు. కూర్చోండి సాహితీ గారు అంటూ ఒక పక్కని కూర్చోబెట్టి కోన్ తీసుకుని అక్షిత మెహందీ పెట్టడం మొదలు పెడుతుంది. ఆర్య అయితే తల విదిలించి మరీ చూస్తాడు. ఏంట్రా ఇక్కడ ఏం జరుగుతుంది అని అగస్త్యని అనుమానంగా అడుగుతాడు. మమ్మీకి జ్ఞానోదయం అయింది అని నవ్వుతాడు అగస్త్య. నిజం తెలుస్తుంది కదా, రియలైజ్ అవుతున్నట్టు ఉంది అనుకుంటాడు ఆర్య కూడా. నా కోడలు తన కోడలు చేత మెహందీ పెట్టుకుంటుందని రేణుకాదేవి వాళ్ళిద్దరినీ చూసి ఎంతో సంతోషపడుతుంది. ఆల్మోస్ట్ ఇంట్లో అందరి పరిస్థితి అలాగే ఉంది. అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. వాళ్ళ చేతులకేం పెడుతున్నారు ఎవరూ చూడట్లేదు. ఈ అత్త కోడల్ని చూస్తున్నారు. సాహితీ గారు డిజైన్ పెట్టమంటారా లేకపోతే మావయ్య గారి పేరు పెట్టమంటారా అని అడుగుతుంది అక్షిత. ఒక చేతికి నన్ను అడిగే పెట్టావా? నీకు నచ్చింది పెట్టావు కదా, ఈ చేతికి కూడా నీకు నచ్చిందే పెట్టు. అక్షిత నవ్వుకుంటూ చేతి మీద డిజైన్ వేస్తూ మధ్యలో చిన్న లవ్ సింబల్ వేసి వాళ్ళ మామయ్య గారి పేరు అత్తయ్య గారి పేరు ఇద్దరు లెటర్స్ అందులో రాస్తుంది. చేతికి మెహందీ పెడుతున్న అక్షితని చాలా ఇష్టంగా చూస్తూ ఉంటుంది సాహితి.
మొదటిసారిగా అక్షిత మీద పాజిటివ్ ఫీలింగ్. కానీ తనతో ఎలా మాటలు కలపాలి, తనని ఎలా క్షమాపణ అడగాలి, తనతో ఇంకా క్లోజ్గా ఎలా ఉండాలి అనేది సాహితీకి అర్థం కావట్లేదు. తనకైతే ఇంతమంది ఉన్నా కానీ ప్రేమగా దగ్గరికి తీసుకోవాలి అనిపిస్తుంది. కానీ ఎక్కడ చిన్న ఇగో అత్తగారికి. అక్షిత మాత్రం సాహితీ గారిని పట్టించుకోవట్లేదు. చక్కగా అత్తగారి చేతుల నిండా మెహందీ పెడుతూ ఉంది. ఆర్య వాళ్ళ అమ్మకు చిన్నగా సైగ చేస్తాడు. ఏంట్రా అన్నట్టు చూస్తుంది. థమ్సప్ సింబల్ చూపించి ఇద్దరూ కలిసిపోయారుగా అని నవ్వుతూ అడుగుతాడు. ఈ కోడలు అత్తగారికి మెహందీ పెడుతుంటే సాహితీ గారి కళ్ళల్లో ఎంత సంతోషంగా ఉందో, మిగిలిన వారి ఫేస్లో కూడా అదే సంతోషంగా ఉంది. నాకు నచ్చినట్టుగా పెట్టేస్తాను, మీకు నచ్చిందా సాహితీ గారు అని అడుగుతుంది అక్షిత. సాహితీ రెండు చేతుల్ని చూసుకుంటుంది. చాలా అందంగా పెట్టింది అక్షిత. మీకు నచ్చకపోతే తొందరగా హ్యాండ్స్ క్లీన్ చేసుకోండి, వెంటనే పార్లర్ వాళ్ళు పెడతారు అంటుంది అక్షిత. లేదు, చాలా బాగా పెట్టావు, ఈసారి నేను ఎప్పుడు మెహందీ పెట్టుకోవాలనుకున్నా నువ్వే పెట్టాలి అంటుంది సాహితి. ఆ మాటలకి షాక్ కొట్టినట్టు ఉండిపోతుంది అక్షిత. నన్ను చూస్తేనే చిటపట్లాడుతూ ఉంటుంది, అలాంటిది మెహందీ పెట్టించుకోవడమే కాకుండా బాగుంది అంటుందా అని రెప్పవేయడం కూడా మర్చిపోయి ఆశ్చర్యంగా చూస్తుంది అక్షిత. నువ్వే నాకు మెహందీ పెట్టాలని అడుగుతున్నావు కదా, సమాధానం చెప్పవేంటి అంటుంది సాహితి. అలాగే ఆశ్చర్యంగా చూస్తూ పెడతాను అని తల ఊపుతుంది అక్షిత. వెంటనే మెహందీ పెట్టే గర్ల్స్ని పిలిపించి, తను నా కోడలు, చాలా అందంగా పెట్టండి, పెళ్లి కూతురికి ఎలా పెడతారో అంత బాగా పెట్టాలి, అర్థమైందా? కూర్చొని చెర ఒక చేతికి పెట్టండి అని ఇద్దరు పార్లర్ వాళ్ళని పిలిపించి రెండు చేతులకి పెట్టమని ఆర్డర్ వేసింది సాహితి. సాహితి గారు బానే ఉన్నారా అని అనుమానంగా చూస్తుంది అక్షిత. పాపం అక్షిత ఎలా చూస్తుందో ఫ్యామిలీ మెంబర్స్ కూడా సాహితిని అలాగే చూస్తున్నారు. ఇక్కడ ఇలా పెట్టండి అంటూ కూర్చొని డైరెక్షన్లు కూడా చేస్తూ ఉంటుంది. పాపం మన అక్షిత అయితే పిచ్చిదానిలాగా బిత్తర చూపులు చూస్తూ ఉంది. ఈవిడేంటి నాతో ఇంత క్లోజ్గా మాట్లాడుతుంది అని అర్థం కావట్లేదు. ఇక మెహందీ పెట్టడం అయిపోయింది. అందరికీ చేతులకి గోరింటాకు ఉండిపోయింది. ఇప్పుడు మీ అందరి భోజనాలు ఎలా చేయాలి అని రేణుకాదేవి అనగానే, ఏముంది, ఎవరి భార్యలకి వాళ్ళు తినిపిస్తారు అని అంటుంది సాహితి. అమ్మ మమ్మల్ని ఎందుకు ఇరికిస్తున్నావు అంటాడు ఆర్య. అరే చెప్పిన పని చేయండి, నువ్వు ప్రియకి తినిపించు, అగస్త్య నువ్వు అక్షితకి తినిపించు, అలాగే మిగిలిన వాళ్ళు కూడా వాళ్ళ భార్యలకు తినిపిస్తారు అని ఆర్డర్ వేసింది సాహితి. నాకు ఆకలిగా లేదు సాహితి గారు, ఎయిర్పోర్ట్ నుండి వచ్చేటప్పుడు మధ్యలో టిఫిన్ చేశాను, నాకొద్దు అని చెప్పి లోపలికి వెళ్ళబోతుంటే ఆగు అంటుంది సాహితి. ఏంటి అన్నట్టు చూస్తుంది అక్షిత. నీకు తెలీదనుకుంటాను, ఇంట్లో పెద్ద కోడలుగా నేనేది చెప్తే అది జరగాల్సిందే. ఇప్పుడు అందరితో పాటు నువ్వు కూడా నా రూల్ పాటించాల్సిందే, ఇక్కడ తినాల్సిందే. అగస్త్య తినిపిస్తాడు, నువ్వు తిను అంటుంది సాహితి. నేను తిని ఎంతసేపు కాలేదు సాహితీ గారు, ఒకవేళ బలవంతంగా మీ అబ్బాయి పెట్టినా కానీ నాకు వామిటింగ్ అవుతుంది తప్ప లోపలికి వెళ్ళదు. నాకు ఆకలిగా లేదు, మీ అందరూ కానివ్వండి అని చెప్పి తను బయటికి వెళ్తుంది. ఒకప్పుడు తను తినడానికి కూర్చుంటే లేపి బయటకు పంపించిన సాహితి ఇప్పుడు కోడలు తినకుండా వెళ్తే బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అమ్మా ఏం కాదులే, ఈ రోజు నుండి తన ఇంట్లోనే తినాలి. నువ్వు ఏం చెప్తావో ఏం చేస్తావో నాకు తెలీదు, వెళ్ళి పెట్టు అంటుంది సాహితి. తనని తినద్దు అని ఆర్డర్ వేసింది నువ్వే, తనని తినేలాగా చేసుకోవాల్సింది కూడా నువ్వే అని ఒక సలహా ఇస్తాడు అగస్త్య. ఇందులో నాకేం సంబంధం లేదు, ఇది మీ అత్త కోడలు చూసుకోవాల్సిన విషయం. అంటే నువ్వు కొంచెం హెల్ప్ చేయకూడదా అంటుంది సాహితి. వద్దమ్మా, ఇలాంటి విషయాలు అస్సలు జోక్యం చేసుకోకూడదు. రేపొద్దున మీ ఇద్దరు ఒకటే అవుతారు, అప్పుడు ఇద్దరూ కలిసి నా మీద ఫైట్ చేస్తారు. అందుకని నీకు ఇష్టం వచ్చినట్టు నువ్వే చేసుకో అని తప్పుకుంటాడు అగస్త్య. తన తప్పు తనకు అర్థమవుతుంది సాహితికి. కానీ తన దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పడానికి, క్లోజ్గా మాట్లాడడానికి ఎంతైనా అత్తగారు కదా, కాస్త ఈగో అడ్డొస్తుంది. లేదు, ఏదో ఒకటి చెయ్యాలి. తను అందరితో ఎలా మాట్లాడుతుందో నాతో కూడా అలాగే మాట్లాడాలి. నా వాళ్ళందరూ కన్నా నాతో ఇంకా క్లోజ్గా ఉండాలి. తనకి అత్తగారంటే స్పెషల్గానే ఉండాలి. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది సాహితి.
అక్షిత మాత్రం నాకేం సంబంధం లేదు ఈ విషయంలో అన్నట్టు వెళ్ళి గార్డెన్లో ఉయ్యాల్లో కూర్చొని ఊగుతూ ఉంటుంది. అగస్త్య కూడా వచ్చి తన పక్కనే కూర్చుంటాడు. ఎందుకు ఇక్కడికొచ్చారు మీరు? మీరు వెళ్ళి తినండి అంటుంది అక్షిత. తింటాలే, అక్కడ ఉన్న వాళ్ళందరికీ అంటే భార్యకు తినిపించే డ్యూటీ ఉంది, నాకు ఆ డ్యూటీ లేదు కదా, అరగంట ఆగి వెళ్ళినా ఇబ్బంది లేదు అంటాడు అగస్త్య. అక్షిత చిన్నగా నవ్వుతుంది. పోనీ నేను కూడా తెచ్చి నీకు పెట్టనా అని అడుగుతాడు. అగస్త్య, నువ్వు కూడా సాహితీ గారిలో మాట్లాడకు, నేను ఆల్రెడీ తినేసి వచ్చాను, అది నువ్వు చూసావు. ఆవిడికంటే తెలీదు కాబట్టి తినమని చెప్తుంది. నేను తిని ఎంతసేపు అవ్వలేదు, మళ్ళీ తినడం అంటే నా వల్ల కాదు. హ్యాపీగా నువ్వు వెళ్ళి తినేసిరా. ఏమో ఇవాళ నీకు ఈ ఇంట్లో తినాలని రాసి పెట్టిందేమో అంటాడు. అలాంటి రోజు వస్తుందంటావా? నాకైతే నమ్మకం లేదు అంటుంది అక్షిత. ఏంటి ఏమైంది అని అనుమానంగా చూస్తాడు. నీకు తెలీదు అగస్త్య, చిన్నప్పటి నుంచి అమ్మ నేను ఇక మా లైఫ్లో ఎవరూ లేరు. ప్రతిరోజు మేమిద్దరమే కలిసి కూర్చుని భోజనం చేస్తాం. ఏదైనా కాన్ఫరెన్స్కి వెళ్ళినప్పుడు, హాస్పిటల్లో ఏదైనా మీటింగ్స్ జరిగినప్పుడు చాలామంది అలా కూర్చొని తింటుంటే మా ఫ్యామిలీలో కూడా ఇంతమంది ఉంటే బాగుండు, ఇలా అందరూ కలిసి కూర్చొని భోజనం చేస్తే బాగుంటుందని చాలాసార్లు అనిపించేది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక్కసారైనా అలాంటి అదృష్టం కలుగుతుందేమో అని ఎదురు చూశాను. కానీ సాహితీ గారు మాత్రం నేను ఇక్కడ తినడానికి వీల్లేదని చెప్పేశారు. నా చిన్న కోరిక తీరదు అని అర్థమైంది. ఆ మాటకి నవ్వుతాడు అగస్త్య. నీకు నవ్వొస్తుందా అని ఉడుక్కుంటుంది అక్షిత. లేకపోతే ఏంటి, ఇదేమైనా పెద్ద జీవితాశయమా? అందరూ కూర్చున్నప్పుడు నువ్వు కూడా అక్కడికి వచ్చి కూర్చొని తింటే అయిపోతుంది. అది చిన్న కోరిక కానీ నా లైఫ్లో అయితే ఇంకా తీరలేదు కదా. ఫ్యామిలీ మెంబర్స్తో ఎప్పుడూ అలా తీరలేదు. కాకపోతే కొలీగ్స్తో ఆ సరదా తీర్చుకున్నాలే అంటుంది. చిన్నప్పటి నుంచి వాళ్ళమ్మ తప్ప ఏ రిలేషన్ తనకు తెలియదు కదా, అందుకని ఇక్కడ అందరినీ చూసేసరికి హ్యాపీగా అనిపించింది. కానీ అత్తగారు దూరం పెడుతుంటే బాధగా అనిపించింది. మిగతా వాళ్ళు మాత్రం తనతో బాగానే ఉండేవాళ్ళు.
సాహితీ గారి చేతులకి మెహందీ ఉంది. అటు ఇటు చూస్తుంది. అక్షితకి ఎలా తినిపించాలి అని ఆలోచిస్తుంది. తన బుర్రలో చటుక్కున ఒక ఐడియా వస్తుంది. అంతే, వెంటనే ఇది అమలు చేయాల్సిందే అనుకుని టైం చూస్తుంది. పర్వాలేదు, ఇంకొక అరగంట ఆగొచ్చు అనుకొని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అరగంట టైం గడపడానికి ఈలోగా నేను తినిపించనా అని మిస్టర్ గోయంకా వచ్చి అడుగుతారు. వద్దులే, మీరు తినేయండి, మెహందీ కడుక్కున్నాక నేను తింటానులే అని చెప్తుంది. అరగంట కాగానే ఫాస్ట్గా చేతులు కడుక్కొని అవి చూసుకుంటుంది. ఎంత అందంగా పెట్టిందో ఈ పిల్ల అనుకొని మురుసుకుపోతుంది. అరచేతి మీద ముద్దు పెట్టుకొని ఎంత ఎర్రగా పండిందో, ఆ పిల్ల పెట్టడం వల్ల ఇలా పండింది అని టేబుల్ దగ్గర కూర్చొని అక్షితని రమ్మని కబురు చేస్తుంది. ఏమైంది సాహితీ గారు అనుకుంటూ వస్తుంది అక్షిత. కూర్చో అని గంభీరంగా చెప్తుంది. పర్లేదు చెప్పండి. కూర్చో అని చెప్తే అర్థం కదా అని కొంచెం గట్టిగానే అనేసరికి టక్కున ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటుంది అక్షిత. లంచ్ క్యాటరింగ్ ఇచ్చారు కదా, ఆ క్యాటరింగ్ వాళ్ళకి చెప్పి ఒక ప్లేట్ తెప్పించి అన్నీ అందులో పెట్టించి ముద్ద చేసి అక్షిత నోటికి అందిస్తుంది సాహితి. ఈ ఇంట్లోనే తినడానికి వీల్లేదు అని ఆర్డర్ వేసిన అత్తగారు తన నోటి దగ్గరికి గోరుముద్ద తెచ్చి పెడుతుంటే అక్షితకి ఆశ్చర్యమో ఆనందమో అర్థం కావట్లేదు, కానీ కన్నీళ్ళు వస్తున్నాయి. మరి ఆ తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకోండి. ప్లీజ్ వెళ్ళే ముందు లైక్ చేసి హైప్ మీద క్లిక్ చేయండి, పాయింట్స్ని యాడ్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.